హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా కొత్త మిత్రుడితో నేను గొప్ప గొప్ప దృశ్యాలు మీకు చూపించబోతున్నాను. ఎవరు నా కొత్త మిత్రుడు అంటారా? ఇదిగోండి చూపిస్తా చూడండి. వీడే ఆ కొత్త మిత్రుడు. DJI Mini 4K ద్రోన్ కొన్నాను. ఈ ద్రోన్తో రకరకాల షార్ట్స్ తీసి నా వ్లాగ్స్లో మీకు ఎంతో అందంగా చూపించబోతున్నాను. నేను ఈ రోజు నుంచి రెగ్యులర్గా వీడియోలు పెడతాను. నేను 2 నెలల నుంచి వీడియోలు అసలు పెట్టలేదు. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోలు పెడతాను. మీకు నచ్చే విధంగా చూస్తూ ఉండండి. ఈ డ్రోన్తో రకరకాల గొప్ప గొప్ప షార్ట్స్ తీసి మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలనే ఎంతో అందంగా చూపిస్తాను చూడండి. వీడికి ఏం పేరు పెట్టొచ్చు మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంతవరకు వీడికి పేరు పెట్టలేదు. DJI Mini 4K drone ఇది. అయితే ఈ ద్రోన్ కొని చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆ పొరపాటు ఏందనేది నేను వీడియోలో ముందు ముందు చెప్తాను, మీకు చూస్తూ ఉండండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ అబ్బాయి పేరు నూరజ్ ఖాన్. హాయ్ చెప్పండి.
హలో.
ఈ అబ్బాయి పేరు యాసీన్. ఈ అబ్బాయి చెన్నైలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు, SRM యూనివర్సిటీలో. ఈ అబ్బాయి మా తమ్ముడు కొడుకు. నేను ఈ అబ్బాయి దగ్గరే ద్రోన్ ఎగరేయడం నేర్చుకోవడానికి వచ్చాను. నేను ఈరోజు ద్రోన్ గురించి మొత్తం ఆప్షన్స్ ఈ అబ్బాయి నాకు చెప్పబోతున్నాడు. మంచి మంచి ద్రోన్ షాట్స్ కూడా తీసి ఈ వీడియోలు పెడతాను నేను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి చూడండి ఈ షార్ట్స్. నేను కూడా తొందరలో బాగా డ్రోన్ ఎగరేయడం నేర్చుకొని మంచి మంచి వీడియోలు తీసి మంచి మంచి లొకేషన్స్లో మీ అందరికీ చూపిస్తాను. ఈ డ్రోన్ కొని ఏం పొరపాటు చేశాను అనేది కూడా నేను ఈ వీడియో చివరిలో చెప్తాను. చూడండి, తప్పకుండా వీడియో చూడండి. ముందుగా ఓ లైక్ కొట్టండి. ముందుగా రిమోట్ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, రిమోట్కి మన ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. ఇలా కనెక్ట్ చేసుకున్న తర్వాత DJI app ఉంటుంది, అది ఓపెన్ చేసుకోవాలి. రిమోట్ ఆన్ చేసుకుందాం. ముందు ఒకసారి ప్రెస్ చేసి ఇంకోసారి లాంగ్ ప్రెస్ చేస్తే రిమోట్ ఆన్ అవుతుంది. అలాగే డ్రోన్ కూడా రెడీ అయింది చూడండి. డ్రోన్ వెనక వైపు బ్యాటరీ పెట్టాలి. ఇది బ్యాటరీ పెట్టి అలా నొక్కామంటే టక్కని శబ్దం వస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, బటన్ డోర్ క్లోజ్ చేసేయాలి. తర్వాత ఈ వింగ్స్ ఉన్నాయి చూసారా, వింగ్స్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. సేమ్ డ్రోన్ ఆన్ చేయాలంటే ఒకసారి సింగిల్ ప్రెస్, దాని తర్వాత లాంగ్ ప్రెస్ చేసామంటే డ్రోన్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు రండి, ఇప్పుడు దీన్ని ఎగరేసి మంచి మంచి షాట్స్ తీసుకుందాం. చూడండి, ఫస్ట్ ఫ్లై చేయబోతున్నాం ఫ్రెండ్స్ మనము. టేక్ ఆఫ్ చూపిస్తాడు చూడండి అబ్బాయి. ఇదంటే డ్రోన్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు టేక్ ఆఫ్ కంటే చూడండి, అదిగో లెఫ్ట్ సైడ్ బటన్ పైకి లేపితే ఇలా వెళ్ళిపోతుంది అనమాట. చూసారా డ్రోన్ చూడండి ఎంత గాలి ఉంది ఇక్కడ, ఈయన ఒకటే గాలి అయినా ఈ డ్రోన్ ఎంత స్టేబుల్గా ఎగురుతుందో చూడండి. చూసారా, నా పక్కనే డ్రోన్ ఎగురుతుంది చూడండి. డ్రోన్ చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, ఏమాత్రం బ్లేడ్లు తగిలాయంటే తెగిపోతాయి కాళ్ళు చేతులు మనకి. ఎంత స్టేబుల్గా ఉంది చూడండి DJI drone. ఇప్పుడు చూడండి రకరకాల షార్ట్స్ తీసి చూపిస్తాం మీకు. హెలిక్స్ అని, రాకెట్ అని, సర్కిల్ అని, అలా మొత్తం 4 షార్ట్స్ ఉన్నాయి చూడండి. డ్రోన్ ఎలా ఎగిరే దూరంగా వెళ్తుందో. అలాగే డిస్టెన్స్ కూడా మేము చూపిస్తాము. Return to home button option కూడా చూపిస్తాం చూడండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా మ్యాక్సిమం ఒక అర కిలోమీటర్ దూరం వరకు పంపిస్తాము. ఫుటేజ్ ఎలా ఉంటుందో చూడండి.
వెళ్తుంది ద్రోన్ మమ్మల్ని. ఈ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంటుంది చూడండి, ఎంత డిస్టెన్స్ వెళ్తుందో, ఎంత హైట్ వెళ్తుందో మొత్తం చూపిస్తూ ఉంటుంది మనకి. ఎంత దూరం వెళ్ళింది ఇప్పుడు అది?
ఇదా 50, 50, 60, 70, 80.
14 మీటర్స్, 60 మీటర్స్ అది. ఓకే, ఇప్పుడు అక్కడ మనకి ద్రోన్ కనిపించే రిటర్న్ టు హోమ్ కొడితే వచ్చేస్తుందా అది?
100 మీటర్స్.
వచ్చేస్తుంది.
చేయండి, ట్రై చేయండి, రిటర్న్ టు హోమ్ ట్రై.
ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ నొక్కేస్తే
ఓకే. అవును, ఏది సౌండ్ రావట్లేదా?
ఇదిగోండి వస్తుంది చూడండి,
లాంగ్ ప్రెస్ చేయాలి, అదే వచ్చేస్తుంది.
అదే వస్తుందా?
చూడండి చూపించండి.
అసలు కనపడడం లేదు కదా ద్రోన్, ఎటు వెళ్ళిపోయింది?
అది ఫస్ట్ సేఫ్టీ హైట్కి వెళ్ళి అప్పుడు మన దగ్గరకు వస్తుంది. ఎందుకంటే ఆబ్స్టికల్స్ ఉంటాయి కదా, అవి దాటుకొని రావడానికి ఫస్ట్ పైకి వెళ్ళిపోతుంది.
ముందు పైకి వెళ్ళిపోద్ది. ఆ హైట్ ముందు మనం ఇంత హైట్ అని చెప్పి డిస్టెన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చా?
అదే మన పైన ఉంది,
అప్పుడు వస్తుంది. ఇందాక పెద్ద గద్ద వచ్చింది, అది కొట్టుకుని పోద్దేమని భయంగా ఉంది చూస్తూ ఉంటుందండి.
అది మనం చూసుకోవాలి, అది మనం చూసుకోవాలి.
ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది కదా దాటి.
లేదు, అదే మన పైన ఉంటుంది, మన పైన ఉంటుంది.
మన పైనే ఉంటుందా?
కావాలంటే మేము ఆపుకొని చేసుకోవచ్చు.
అవును, టేకాఫ్ అయిన దగ్గర నుంచే ల్యాండ్ కావాలి కదా. అది చెట్టు మీద దిగుద్దేమో చూడండి.
ऊपर ही है, इधर ऊपर है।
అదిగో అక్కడ
అయ్యో, అటు వెళ్ళిపోయిందే మళ్ళీ.
అది నేను క్యాన్సిల్ చేశాను కదా, పైన గాలి ఎక్కువ ఉంది, అది వార్నింగ్ చూపిస్తుంది.
వార్నింగ్ చూపిస్తుందా? ఓకే ఓకే, దించేయండి. ఖరీదైన వ్యవహారాలే డ్రోన్తో వ్యవహారం అంటే. గాల్లో ఎగిరేస్తే అది గాల్లో కలిసిపోతాయి డబ్బులు.
ఇప్పుడు ల్యాండ్ కావాలంటే ఇలా కింద నొక్కి పెట్టుకుంటే.
ఇలా కింద నొక్కామంటే ల్యాండింగ్ అయిపోతుంది. ఓకే, ఈ డ్రోన్ కొని పెద్ద పొరపాటు చేశానని చెప్పాను కదా. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ డ్రోన్కి ఆప్టికల్ సెన్సార్స్ అనేవి లేవు. కింద ల్యాండ్ అయ్యేటప్పుడు మాత్రమే ఆ ఒక్క సెన్సార్సే ఉన్నాయి. కాబట్టి ఈ డ్రోన్ ఎగరేయాలంటే అది ఎక్కడైనా పోయి కొట్టుకోవచ్చు, ఏ అడ్డం వచ్చినా అది ఆగదు, నేరుగా పోయి గుద్దుకుంటుంది. కాబట్టి నేను దీనికంటే ప్రో మోడల్ కొని ఉండాల్సింది, కొనలేదు. రేట్లు తక్కువలో వస్తుందని ఇది కొన్నాను 66,000 అని. అదైతే 1,00,000 రూపాయలు పెట్టాలని. అది చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆప్టికల్ సెన్సార్స్ ఉండే 360 డిగ్రీ ఆప్టికల్ సెన్సార్స్ ఉండే ద్రోన్ తీసుకోండి మీరు. ఈ ద్రోన్ మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే దీనికి ఆప్టికల్ సెన్సార్స్ ఉండవు. కాబట్టి దీన్ని మనం ఎప్పుడూ ఒక కంట కనిపెట్టి ఎగరేస్తూ ఉండాలి. పొరపాటున కూడా దేనికన్నా పోయి తగిలిందంటే గాలిలో కలిసిపోతాయి మన డబ్బులు. అది నేను చేసిన పొరపాటు.
ఫ్రెండ్స్, పూర్తి షార్ట్స్ ట్రై చేయాలంటే గాలి చాలా ఎక్కువగా ఉంది ఈరోజు ఇక్కడ. మీకు తెలుస్తూ ఉంటుంది, నా వాయిస్ కూడా పెద్ద విండ్ సౌండ్స్ వస్తుంటాయి. అన్నీ మొత్తం షాట్లు ట్రై చేయలేకపోయాము. ఒక 3 షాట్లు మాత్రమే చేయగలిగాము మేము. వాటితోనే ఈరోజు మనం సంతృప్తి పడాలి. ఎందుకంటే ద్రోన్ పైకి వెళ్ళే కొద్దీ వార్నింగ్ ఇస్తుంది. సో మనం ధైర్యం చేసి ఎగరేయడం అంటే 70,000 రూపాయలని గాలిలో కలిపేసినట్టే. కాబట్టి ఇంతటితో ఆపుతున్నాను. ఉంటాను ఫ్రెండ్స్.